ఇది కాన్స్టిట్యున్సీ దాటేస్తుంది.
రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుకే, nellore గడ్డ ఇప్పుడు వేమిరెడ్డికే. శంభపురి శంభమేర కడుపేదల బంధు మెర, శంభపురి శంభమేర కడుపేదల బంధు మెర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి. ఏదన్నా తన డప్పే కొట్టు ఊరు వాడ ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి. తనకున్నది యువసేన మనకెదురు ఎవ్వడన్నా,
మనకెదురు ఎవ్వడన్నా,
అక్రమాల నాపే మన విక్రమార్కుడన్నా,
మన విక్రమార్కుడన్నా.
జనమే మా ప్రాణమని బతికేదా ఇల్లురా, ప్రభాకరుడు ప్రశాంతమ్మ ప్రజాసేవకొచ్చరా.
సేమ్ కిరాక్ ఆర్పి ఈ సాంగ్ను చాలా బాగా పాడారు. ఆర్పి బాగా కష్టపడే వ్యక్తి. ఈయనను నేను ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పి అంటే ప్రత్యేక గుర్తింపు ఉంది. జబర్దస్త్ ద్వారా చాలా మందికి ఆయన మాటల ద్వారా, చేతుల ద్వారా వినోదం పంచారు. ఆ పాట రాసిన చరణ్ అర్జున్కు, పాడిన ఆర్పికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆర్పికి మా మద్దతు ఎప్పుడు ఉంటుంది. ఆయన ఇలాగే ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మాకు మద్దతుగా నిలిచినందుకు ఆర్పికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చాడంట అన్నా వేమిరెడ్డి. మన కన్నీళ్లను తుడిచేనే సౌవరన్నా. కొట్టర జై కొట్టర మన విధియారుకే, కొట్టర జై కొట్టర మన విధియారుకే. రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుదే, nellore గడ్డ ఇప్పుడు వేమిరెడ్డిదే. శంభపురి శంభమేర కడుపేదల బంధుమెర, ఏ కష్టమన్న మాట ఎన్ని కాలు ఆగనన్నకో, అన్న కొడుకు నా వస్తాడు అండ నిలిచేటందుకు. ఎన్టీఆర్ ఫౌండేషన్ సేవలు నెమరేసుకో, అపరదాన కర్ణుడి కదిలొచ్చ మన సేవకు. చిన్న పెద్ద తేడా ఎప్పుడు చూడడు అంటే కొట్టర చెయ్యి కొట్టర మన విధియారుకే. రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుదే, nellore గడ్డ ఇప్పుడు.
అయిపోయిందో మా nellore పెద్దారెడ్డి, నా nellore పెద్దారెడ్డి, మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఒక మాట అంటేనే విజయవాడ దాకా వెళ్ళి తిరుక్కొని వచ్చినప్పుడు మీకు ఫోన్ కొట్టినా. నాకు రావాలంటే ఇన్ని ఛానల్స్ ఆ రోజు వచ్చినాయి, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడట్లేదు. ఆ విషయంలో మనం నెగ్గినాము. పచ్చలేని మనిషి మీద మచ్చ అనుకుంటే ఎలా ఉంటుందో మనం అయిపోయింది. దాని గురించి మాట్లాడకూడదు. మనం మళ్ళీ మాట్లాడితే మాట్లాడదాం, దాని గురించి రెచ్చగొట్టే ప్రసంగాన్ని విజయం. చరణ్ అర్జున్ గారు అక్కడ రేవంత్ రెడ్డి గారికి పాట రాసి కొట్టారు, మూడు రంగుల జెండా పట్టి. నా ప్రాణ స్నేహితుడు. గురువు గారి గురించి, మేడం గారి గురించి చెప్పగానే ఒక మనిషిలో ఇన్ని అవలక్షణాలు ఉంటాయా అని అడిగారు. లేదన్నా మీరు యూట్యూబ్ చూడండి ఇన్ని ఉంటాయంటే ఆయన వెంటనే 10 నిమిషాలు ఈ సాంగ్ రాశాడు. ఆ తర్వాత నేను పెద్ద సింగర్ నేను కాదు, ఇందులో నేనేం గొప్పగా ఏం పాడలే, ట్రై చేశాను అంతే. ఆయన వెంటనే నువ్వే పాడాలా, జీవం ఉంటుంది, అంత అభిమానించే వ్యక్తివి, మీరే పాడాలంటే ఇమీడియట్లీ పాడినా. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పేది, ఈ వీడియోని ప్రతి ఛానల్లో పోస్ట్ చేయండి. ఒకటే, విపిఆర్ గారికి మనకి ఎంత చేశాడో ఇప్పుడు మనం అంత చేయాలా. ఇంకోటి, కోవూరులో కానీ ఇక్కడ కానీ తెలుగు రాష్ట్రంలో 170 సీట్లు, 170 చిల్లర సీట్లు కానీ మనం గెలవాలా. ఒకటి, విపిఆర్ గారి గెలుపు ఎప్పుడు ఫిక్స్ అయిపోయింది, మెజారిటీ ఇవ్వాలా. ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి, ఎవరి గురించి నేను మాట్లాడను, ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి కాదు, స్థానికంగా ఉండి కొన్ని కోట్ల ఖర్చు పెట్టి భక్తి గురించి, చదువుల గురించి, నేల గురించి, ఎదుటి వారికి మంచి గురించి ఆలోచించే వ్యక్తి గురించి. కాబట్టి దయచేసి మనం ఈ పాట ద్వారా ఇంకొంచెం ముందుకెళ్ళాలని నేను నా చేతనైనంతగా గురువు గారితో నేను ఈ రోజు నుంచే కంపెనీకి వెళ్తున్నాను. 10 మందికి ఈ విషయాలు తెలియజేయాలి కాబట్టి దాన్ని రంగిలించి చేసిన ఈ పాటని 10 మందికి మీరు ప్రచారం చేయాలి. దయచేసి మీరు ఎప్పుడు కూడా, ఆ రోజు కూడా నేను మాట్లాడినప్పుడు చెప్పకూడదో లేదో నాకు తెలియదు, బయటకు వచ్చి అందరూ నన్ను అభినందించారు. ఆ మహా వ్యక్తి మీద గురించి నువ్వు మాట్లాడిన ప్రతిదీ నిజము అని ఒక మీడియాలో ఫస్ట్ ఇలా మాట్లాడడం అది మీ ఇష్టం. Thank you so much, thank you so much గురువు గారు. మీ చేతులు మిమ్మల్ని కలవడం గొప్ప విషయం. అలాంటిది మీకు పాట కొట్టడం అనేది ఒక భక్తుడిగా అది ప్రచారం చేయడం, అది పక్కన కూర్చొని నాకు ఇంత విలువ ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది. Thank you so much. Copyrights ఎందుకు పడతాయి, మందే అది, ఎవరైనా పెట్టుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. అది ఇంకోటి ఏంటంటే ఆ మ్యూజిక్ కూడా చాలా ఫ్రెష్గా కొట్టించింది. ఇతర కొంతమందికి ఏం చేస్తారంటే ఏరియాలు కొట్టే సాంగ్కి మాటలు రాస్తారు. ఇది ఫ్రెష్ సాంగ్, ఇంకెక్కడా లేదు. ఎవరైనా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఛానల్లో పెడతాను, అది నేను మెయింటైన్ చేస్తాను. ఇది వచ్చేసి మా ద్వారా మీరు తీసుకోవచ్చు, కాపీ రైట్స్ ఏమి లేవు. అందరికీ అదే చెప్తాను, ఈ సాంగ్ కాపీ కాదు. ఇంకోటి దీంట్లో రాసిన ఏ పదం ఇంకొకరికి ఆ పదం, కాబట్టి మీరు ఎవరైనా పెట్టుకోవచ్చు. ఈ రోజు నుంచే సార్తో వెళ్తాను, ఇప్పుడు నుంచి గెలిచేంత వరకు సార్తోనే ఉంటాను. అది నా బాధ్యత, అది నా సభ్యత. nellore లో పుట్టినందుకు nellore ప్రజానీకానికి సార్ చేసిన పనులకి పద్ధతులకి నేను ఎప్పుడు ఒక బానిసని, ఒక బాటసారిని. కాబట్టి నేను ఎప్పుడు సార్తోనే ఉంటాను, గెలిపించేంత వరకు, గెలిచేంత వరకు. ఒక అద్భుతమైనటువంటి లక్షణాలు, మంచి లక్షణాలు, అలాంటి మీ అబ్బినటువంటి వేమిరెడ్డి గారితో నా పయనం, నా ప్రయాణం, నా గమనం, నా గమ్యం ఎప్పుడూ ఉంటుంది.
నారాయణ మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.